నమస్తే, welcome to Volga News. నేను అనుష. ప్రముఖ జ్యోతిష్యులు వేణుస్వామి ఎప్పుడూ సోషల్ మీడియాలో ఎవరో ఒకరి జాతకం చెప్తూ హల్చల్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ ఆయన హాట్ టాపిక్ గానే ఉంటారు. అయితే తాజాగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో జరిగిన ఒక శుభకార్యాన్ని ఉద్దేశించి ఆయన జాతకం చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనకి తెలుసు, ఆయన గతంలో కూడా నాగ చైతన్య సమంత ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు వారిద్దరూ విడిపోతారు, వారిద్దరూ ఎక్కువ కాలం కలిసి ఉండరు అని చెప్పడం జరిగింది. ఆయన జాతకం నిజమవుతూ వాళ్ళిద్దరూ సపరేట్ అవడం జరిగింది. అలాగే ఇప్పుడు తాజాగా శోభితా ధూళిపాళ్ల నాగ చైతన్య ఎంగేజ్మెంట్ కి కూడా ఆయన జాతకం చెప్పడం జరిగింది. అంటే ఆ ఎంగేజ్మెంట్ జరిగిన టైం కానీ ముహూర్తం కానీ సరి అయినది కాదని, వీళ్ళు కూడా ఎక్కువ కాలం కలిసి ఉండే అవకాశం లేదని, అంటే ఆయన ఎక్కడా నెగిటివ్ గా చెప్పలేదు, కానీ ఆ దీనికి నివారణ చర్యలు ఆ చేపట్టి ముందు జాగ్రత్త ఏదైనా తీసుకుంటే మంచిది అని చెప్పడం జరిగింది. అయితే ఆ వీడియో ఒకసారి మనం చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ. శోభిత ధూళిపాళ మరియు నాగచైతన్య ఇద్దరికి సంబంధించినటువంటి నిశ్చితార్థ మహోత్సవం అంటే ఎంగేజ్మెంట్ అనేటువంటిది నాగార్జున గారు అఫీషియల్గా ఈరోజు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషములకు జరిగింది అని ప్రకటన చేసినారు. సో వారిద్దరి వైవాహిక జీవితానికి సంబంధించి ఎలా ఉండబోతా ఉంది అని చెప్పే ముందు ఒక వీడియో ప్లే చేస్తాను, ఆ వీడియో చూడండి.
ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్ అంటే నాగ చైతన్య సమంత వివాహానికి సంబంధించినంత వరకు విపరీతమైనటువంటి ప్రచారాలు ఉన్నాయి. ముఖ్యంగా నేను ఈ సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీ చెప్పినట్లుగా నాగ చైతన్య సమంత జాతకాల్లో ఉన్నటువంటి దోషాల రీత్యా, అంటే నాగ చైతన్య జాతకాన్ని విశ్లేషించినట్లయితే ఆశ్లేష నక్షత్రము, అలాగే జాతకంలో రవి శని కాంబినేషన్తో పాటు కాలసర్ప దోషం ఉంది. రవి అంటే తండ్రి స్థానం, అంటే తండ్రి స్థానం మంచిగా లేదు నాగచైతన్య జాతకంలో. అంటే తన యొక్క తండ్రి స్థానం అంటే తన తండ్రి స్థానం కావచ్చు, లేదా తను తండ్రి స్థానం అవ్వడం అవ్వచ్చు. అంటే తన పిల్లలకు తనకు లేదా తన తండ్రికి తనకు ఉండే వ్యవహారాల్లో లోటుపాట్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వివాహం తదుపరి నాగచైతన్య జాతకంలో తండ్రి అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువ. నేను మాట్లాడేది సహజ సిద్ధంగా తండ్రి అవ్వడం గురించి మాట్లాడుతూ ఉన్నా. ఈ మధ్యకాలంలో ఐవీఆర్లో టెస్ట్ ట్యూబ్ బేబీలు లాంటివి వస్తున్నాయి కాబట్టి మరి ఏమిటండి గురువుగారు తండ్రి తండ్రి కాలేడన్నారు, సంతానం లేదన్నారు, మరి సంతానం అయ్యింది అంటే నేను సహజ సిద్ధంగా మాట్లాడుతున్నా. టెస్ట్ ట్యూబ్ బేబీలో ఐవీఆర్లో అయితే జాతకాల్లో చెప్పలేము, కానీ నేను మాట్లాడేది సహజ సిద్ధంగా తండ్రి అయ్యేటువంటి జాతకం అయితే కాదు. ఎందుకంటే జాతకంలో శని రవి కాంబినేషను, అలాగే కాలసర్పదోషం ఉంది. ఇక సమ మనకు సమంత జాతకాన్ని కనుక విశ్లేషించినట్లయితే భరణీ నక్షత్రము, అమావాస్య రోజు జన్మించినటువంటి అమ్మాయి నాగచైతన్యం చేసుకోవడం వల్ల నాగచైతన్యకే బాగా కలిసి వచ్చేటువంటి అవకాశంగా మారి ఉంటుంది, మార మారబోతా ఉంది. కానీ అమ్మాయి జాతకంలో కూడా కుజదోషం కనిపిస్తూ ఉంది, కాలసర్పదోషం కనిపిస్తుంది, అలాగే సమంతకు కుజదోషం ఉంది. ఈ కారణం చేత వీళ్ళిద్దరు వివాహం తరు తదుపరి గొడవలు రావడము, విడిపోవడము, వీళ్ళ మధ్యన గ్యాప్ రావడము, అలాగే కొన్ని సందర్భాల్లో ఇంకా కుటుంబ సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఖచ్చితంగా నూటికి నూరు శాతం కనిపిస్తూ ఉన్నాయి.
వీడియో చూసినారు కదా. సో ఇప్పుడు మనము విశ్లేషిద్దాం. ఇవాళ ఫస్ట్ ముహూర్తం తీసుకుందాం, జాతకాలు పక్కన పెడదాం. నాగచైతన్య, సమంత, శోభితా ధూళిపాల జాతకాన్ని పక్కన పెట్టి ఇవాళ మాత్రమే జరిగినటువంటి ముహూర్తాన్ని విశ్లేషిద్దాం. ఇది బేసిక్ గల్లీలో ఉండే జ్యోతిష్యుడైనా చెప్పగలుగుతాడు. సో దీనికి వేణుస్వామి లాంటి జ్యోతిష్కుడు అవసరం లేదు. ఎవరైనా బేసిక్ హిందూ మతం తెలిసి శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్తారు. ఈ రోజు జరిగినటువంటి ముహూర్తము ఉత్తరా నక్షత్రంలో జరిగినటువంటి ముహూర్తము. ఈ రోజు ఉత్తరా నక్షత్రం ఉంది ఇవాళ పొద్దున తొమ్మిది గంటల నలభై రెండు నిమిషములకు. సో ఈ రోజు జరిగినటువంటి ముహూర్తం ఉత్తరా నక్షత్రము, అలాగే లగ్నం వచ్చి ఇవాళ కన్యా లగ్నం అయింది. మన ముహూర్తం కనుక తీసుకున్నట్లయితే ఇది ముహూర్తము. సో ఇది కన్యా లగ్నం అయింది. సో మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, కన్యా లగ్నం అయింది. జనరల్గా వైవాహిక జీవితానికి సంబంధించి ఎంగేజ్మెంట్ అయినా సరే, వివాహమైనా సరే సెవెంత్ హౌస్ కళత్ర స్థానం అనేటువంటిది ఖాళీగా ఉండవలెను. ఇక్కడ ఎవరున్నారండి? రాహు ఉన్నాడు. ఇక్కడ ఏడవ స్థానంలో రాహు ఉన్నాడు. కళత్ర స్థానము అంటారు దీన్ని. కళత్ర స్థానము అంటే వైవాహిక జీవితంలో భార్యాభర్తలు విడిపోవడము, గొడవలు జరగడము, సంతానం లేకపోవడము, యాక్సిడెంట్ జరగడము, ఇలాంటి అన్నీ కూడా ఈ కళత్ర స్థానం వల్ల ఏర్పడతాయి. మరి లగ్నంలో చంద్రుడు, కేతువు, అలాగే పన్నెండవ స్థానంలో ముహూర్తం పెట్టినటువంటి పన్నెండవ స్థానంలో శుక్రుడు మరియు బుధుడు. సో ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నిటికంటే ముఖ్యం శని దృష్టి పన్నెండవ స్థానమైనటువంటి బుధుడు శుక్రుడి మీద ఉంది ఇవాళ పెట్టినటువంటి ముహూర్తము. అలాగే లగ్నంలో చంద్రుడు, కేతువు, అలాగే సప్తమ స్థానంలో రాహువు, కళత్ర స్థానంలో రాహువు. ఇది చిన్న పిల్లవాడినైనా శాస్త్రం తెలిసిన వాడిని అడిగితే ఈ ముహూర్తము నిషేధము అని చెప్తారు. మరి ఎందుకండి వీళ్ళు చేసుకున్నారు ముహూర్తము అంటే, ఈరోజు నాగార్జున గారు పెట్టినటువంటి ముహూర్తాన్ని బట్టి త్రిబుల్ ఎయిట్ అనేటువంటి ముహూర్తాన్ని వాళ్ళు నిర్వహించుకోవడం జరిగింది. త్రిబుల్ ఎయిట్ అంటే వీళ్ళు చేసింది ఏంటంటే ఇవాళ ఎనిమిదో తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు టోటల్ ఎయిట్ అంటే మొత్తం ఎనిమిది వచ్చింది. దీన్ని త్రిపుల్ ఎయిట్ అంటారు. ఇది సంఖ్యాశాస్త్ర పరంగా వాళ్ళు యాక్సెప్ట్ చేసినారు. సో మనం ఏం తప్పు పట్టట్లేదు వాళ్ళని, వాళ్ళ ఇష్టం. ఈ ముహూర్తం అయితే నిషేధము. ఈ ముహూర్తము ఇవాళ నిశ్చితార్థానికి పనికిరానటువంటి ముహూర్తంలో వీళ్ళు చేసుకోవడం జరిగింది. నేను గతంలో మరి నాగచైతన్య సమంత జాతకాన్ని ఎందుకు విశ్లేషించి విడిపోతారని చెప్పినప్పుడు చాలామంది నన్ను బండబూతులు తిట్టినారు, విమర్శించినారు. ఇక మీదట ఈ వీడియో విమర్శించే వాళ్ళు కూడా ఒకసారి నేను పెట్టిన వీడియో చెక్ చేసుకోండి, సమంత నాగచైతన్యది. మరి వాళ్ళిద్దరి కాంబినేషన్, సమంతది మేషరాశి, నాగచైతన్య గారిది కర్కాటక రాశి. సమంత గారు అమావాస్య నాడు పుట్టడం జరిగింది. శోభిత ధూళిపాళది ధనుస్సు రాశి, ఆమె కూడా అమావాస్య నాడు పుట్టడం జరిగింది. ఇక శోభితా ధూళిపాళ నాగచైతన్య ఇద్దరి కాంబినేషన్. సమంత ఆల్రెడీ మనం సమంత నాగచైతన్య నేను క్లారిటీ ఇవ్వడం జరిగింది, విడిపోతానని చెప్పడం జరిగింది. పెళ్ళి జరిగినప్పుడు కాదండి, ఇలాగే ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాతనే నేను చెప్పడం జరిగింది విడిపోతారని. ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత గుర్తుంచుకోండి, నేను పెళ్ళైన తర్వాత చెప్పలేదు, ఎంగేజ్మెంట్ కాగానే చెప్పాను వాళ్ళు విడిపోతారని. అలాగే ఇప్పుడు వీళ్ళ గురించి జాతకాన్ని విశ్లేషిస్తా ఉన్నా, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా అర్థం చేసుకోవద్దు, అందరూ కలిసి ఉండాలనేది నా కోరిక. కానీ కొన్ని కొన్నిసార్లు మనం మంచి కోసం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం, ఎందుకు తెలిసి తెలిసి ఒక రాంగ్ స్టెప్ వేస్తారనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, శోభితా ధూళిపాలది ధనుస్సు రాశి, అలాగే నాగచైతన్యది కర్కాటక రాశి. ఒకసారి కాంబినేషన్ చూడండి, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు ఆరు, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం ఎనిమిది. So six is to eight అయిపోయింది. కర్క షష్టాష్టకాలు, ఇద్దరి జాతకంలో షష్టాష్టకాలు. అలాగే ఇద్దరి జాతకం సమంత జాతకాన్ని అలాగే శోభితా ధూళిపాల జాతకాన్ని విశ్లేషిస్తే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇద్దరి జాతకాల్లో కూడా శని దృష్టి అనేటువంటిది కుజుడి మీద ఉంది. ఇక్కడ కూడా చూడండి, శోభితా జాతకంలో శని దృష్టి అనేటువంటిది కుజుడి మీదనే కాదు, శుక్రుడి మీద, గురువు మీద ఉంది. సో వీరి జాతకంలో రెండు వేల ఇరవై ఏడు నుండి సమస్యలు ఉండే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఏడు వరకు సో బాగానే ఉంటుంది వ్యవహారం. రెండు వేల ఇరవై ఏడు నుండి వైవాహిక జీవితంలో సమస్యలు అనేటువంటి ఏర్పడతాయి. అలాగే వీరి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం ఒక స్త్రీ మూలకంగా ఉంటుంది. ఒక స్త్రీ మూలకంగా వీళ్ళ భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళ జాతకంలో నా అల్టిమేట్ స్టేట్మెంట్ ఏంటంటే, శోభిత ధూళిపాళ మరియు నాగచైతన్య జాతకంలో షష్టాష్టకాలైనాయి. మీరు కావాలంటే చూసుకోండి, షష్టాష్టకాలైనాయి. ఆ ఒక్కటే కాదు, పర్సనల్ జాతకాలు కలవకపోవడమే కాదు, ఇవాళ పెట్టినటువంటి ముహూర్తం కూడా మంచి ముహూర్తం కాదు. సో నేను అఖిల్ అఖిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుందని చెప్పడానికి గల కారణము, అలాగే నాగచైతన్య సమంత మ్యారేజ్ ఫెయిల్ అవుతుందని చెప్పడానికి కారణము, వీటన్నిటికీ కారణము వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మరియు ముహూర్త బలం. అంతే తప్ప నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం అనేటువంటిది ఉండదు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. నేను ఒక జ్యోతిష్కుడిగా మంచి కంటే కూడా చెడు చెప్తే జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఇప్పుడు కూడా చెప్పడానికి గల కారణాలు ఏమిటి అంటే, అట్లీస్ట్ వీళ్ళు ఏమైనా నివారణ కార్యక్రమాలు మీకు సంబంధించినటువంటి మీ జ్యోతిష్యులను మీ పండితులను కనుక్కొని ఏ దేవాలయంలోనైనా ఈ వీటి నివారణ కార్యక్రమాలను మీరే జరిపించుకోండి, పెళ్లికి ముందు జరిపించుకోండి. పది కాలాల పాటు పిల్లా పాపలతో హాయిగా ఉండండి. అలాగే నా జ్యోతిష్యం ఫెయిల్ కావాలని కోరుకుంటున్నా, వీళ్ళకి సంబంధించిన జ్యోతిష్యం నేను చెప్పింది ఫెయిల్ కావాలని కోరుకుంటున్నా. ఆ వెంకటేశ్వర స్వామి మనో దయతో వీళ్ళు నేను చెప్పిన జాతకం ఫెయిల్ కావాలని మరీ కోరుకుంటున్నా. ఎందుకంటే నా నా సక్సెస్ కంటే కూడా వాళ్ళ సక్సెస్ ముఖ్యం. కానీ వాళ్ళ జాతకంలో ఖచ్చితంగా కళత్రం అనేటువంటిది కనిపిస్తూ ఉంది. కళత్రం అంటే విడిపోవడము, కళత్రం అంటే విడిపోవడము. సెవెంత్ హౌస్లో రాహు ఉన్నాడు, అలాగే లగ్నంలో కేతు ఉన్నాడు. చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు ముహూర్తం తప్పు. అలాగే వీళ్ళ కాంబినేషన్ షష్టాష్టకాలైన శోభితాది మరియు నా నాగ చైతన్యది. ఒక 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 విషయం చెప్పాలంటే, సపోజ్ మీరు అడిగారనుకోండి, గురుగారు మీరు మీకు తెలిసి ఎన్ని మార్కులు వేస్తారండి ఒకవేళ నాగ చైతన్యకు Samantha combination plus Naga Chaitanya Sobhita Dhulipala combination అని మీరు అడిగితే, నేను క్లియర్గా చెప్తున్నా, చైతన్య సమంత వందకి కనీసం ఒక యాభై మార్కులు వేయచ్చు. చైతన్య శోభిత వందకి పది మార్కులు కూడా వేయలేను. అలాగే సమంత జాతకం హండ్రెడ్ పర్సెంట్ బాగుంది ఇండస్ట్రీ పరంగా తీసుకుంటే. అలాగే శోభిత జాతకం తీసుకుంటే ట్వంటీ పర్సెంటే బాగుంది కెరియర్ పరంగా నేను చెప్పేది. సో ఓవరాల్గా తీసుకుంటే నేను అడిగేది ఏంటంటే, నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నాగ చైతన్య కాంబినేషన్ ఆఫ్ శోభిత వందకి పది మార్కులే, అండ్ నాగ చైతన్య సమంత యాభై మార్కులు. సో ఇంత యాభై మార్కులు వేసినటువంటి వాళ్ళే విడిపోయారంటే మరి కాంబినేషన్ ఆఫ్ సమంత నాగ చైతన్య శోభిత కాంబినేషన్లో మరి నేను పది మార్కులు వేస్తున్నా వందకి అంటే ఇంకెంత ప్రభావం ఉందో చూడండి. ఎందుకంటే శోభిత జాతకంలో చాలా ఎక్స్ట్రీమ్ ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఒక స్త్రీ మూలకంగా వీళ్ళ జాతకంలో వీళ్ళు విడబాటుకు గురయ్యే అవకాశం ఉంది. అలా జరగొద్దని కోరుకుంటా ఉన్నా. నేనే ఓడిపోవాలి, నా జాతకమే ఫెయిల్ అవ్వాలని కోరుకుంటా ఉన్నా. అలాగే స్వయం ప్రకటిత యూట్యూబ్ అభిమా మేధావులు, స్వయం ప్రకటిత యూట్యూబ్ విలే విలే జర్నలిస్టులు గుర్తించాల్సింది ఏంటంటే, ఇదే నాగచైతన్య సమంత విడిపోతారని నేను ఎంగేజ్మెంట్ అప్పుడు చెప్పాను. ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు కూడా విడిపోతారని చెప్తా ఉన్నాను. సో నన్ను విమర్శించే ముందు నేను చెప్పిన వీడియో ఒకసారి చూసి, సమంత గురించి నాగచైతన్య గురించి చెప్పిన వీడియో చూసి మీ స్వయం ప్రకటిత మీ మేధావితనానికి పనిపెట్టుకోండి. సో వీళ్ళైతే విడిపోవద్దని కోరుకుంటా ఉన్నాను నేను. అండ్ ఇంకా నేను చెప్పాల్సింది చెప్పాను, వంద శాతం వీళ్ళకు విడాకులు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడు తర్వాత వివాహం అవుతుందా అవ్వదా ఏమవుతుంది అవన్నీ క్వశ్చన్ మార్కులే. బట్ ఫైనల్గా చెప్పదలుచుకుంది మాత్రం ఖచ్చితంగా ఎడబాటు అనేది ఉంటుంది ఇద్దరి మధ్యలో, శోభిత అండ్ నాగచైతన్య మధ్యలో. ఇక యూట్యూబ్ మీమర్స్, ట్రోలర్స్ ఎంజాయ్, మీ పని మీరు ప్రారంభించండి, క్రియేటివిటీ చూపించండి, మంచి పద్ధతిలో చాలా కొత్తగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.
రైట్, చూసారు కదా. అంటే వేణుస్వామి చెప్పింది ఏంటంటే గతంలో కూడా ఆయన అఖిల్ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుందని చెప్పారు. అలాగే ఎప్పుడైతే సమంత నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగిందో వెంటనే వాళ్ళిద్దరు పెళ్లి జరగక ముందే వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరి రాతలో విడాకులు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా సేమ్ అదే చెప్తున్నారు. అప్పుడు నిజంగా ఆయన అన్నట్టు చాలా మంది ఆయన వీడియోస్ కి ట్రోల్ చేయడం జరిగింది. అంటే శుభమా అని పెళ్లి చేసుకుంటే విడాకుల గురించి మాట్లాడితే అది ఎక్కడైనా అంటే మన ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అనేది డివోర్స్ అనేది చాలా పెద్ద విషయం. అది కాకుండా జాతకాలను కూడా అంత ఇదిగానే తీసుకుంటారు. అంటే మనం జాతకం చూడకుండా అసలు ఎంత ఇదైనా సరే ఒక శుభకార్యం చేయడానికి ఇష్టపడరు. అలాగే ముహూర్తం చూడకుండా ఒక శుభకార్యం కూడా చేయని పరిస్థితి. సో ఇప్పుడు అలాంటి ఒక మిస్టేకే ఆ అక్కినేని ఫ్యామిలీలో జరిగింది అని చెప్పి వేణుస్వామి చెబుతున్నారు. అంటే సరైన ముహూర్తంలో ఎంగేజ్మెంట్ జరగలేదు కాబట్టి విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే శోభిత జాతకం అండ్ నాగ చైతన్య జాతకం కలవలేదు అంటే వాళ్ళిద్దరికీ కలిపి కూడా ఒక హండ్రెడ్ కి టెన్ మార్క్సే పడతాయి. అంటే ఈవెన్ సమంతతో రిలేషన్షిప్పే stronger than Sobhita and Naga Chaitanya అని చెప్పి చెప్పడం మనం చూసాం ఈ వీడియోలో. అంటే సమంతతో నాగ చైతన్య కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి, కానీ వీళ్ళకి టెన్ పర్సెంట్ కూడా లేదు. రెండు వేల ఇరవై ఏడు తర్వాత వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం, ఒక స్త్రీ ద్వారా విడిపోవడం అనేది జరుగుతుంది అని. అంటే మనం గతంలో కూడా చూసుకుంటే సమంత ఆ నాగ చైతన్యతో డివోర్స్ ప్రకటించాక తను చేసిన కొన్ని పోస్టులు చూసుకుంటే ఒక థర్డ్ పర్సన్ ద్వారా మేమిద్దరం విడిపోవడం జరిగింది, మా వ్యక్తిగత కారణాలు ఏమీ లేవి అని చెప్తూ వచ్చింది. సో ఇప్పుడు అంటే థర్డ్ పర్సన్ అంటే అక్కడ ఏదో ఎవరైనా అయి ఉండొచ్చు, కుటుంబ సభ్యులు అవ్వండొచ్చు, లేదంటే ఒక స్త్రీ అవ్వండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు అప్పుడు కూడా. సో మళ్ళీ సేమ్ వీళ్ళిద్దరి విషయంలో కూడా ఒక థర్డ్ పర్సన్ ద్వారానే విడిపోవడానికి అవకాశాలు ఉన్నట్లు చెప్తున్నారు. అలాగే నాగ చైతన్యకి తండ్రి అయ్యే యోగం లేదు, అంటే ఏమంటారు న్యాచురల్ గా తండ్రి అయ్యే యోగం లేదు అని కూడా వేణుస్వామి చెప్పడం జరిగింది. సో గతంలో అక్కినేని ఫ్యామిలీ గురించి ఆయన ఏవైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా అవుతూ వస్తున్నాయి కాబట్టి సో నెక్స్ట్ ఇది కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కూడా వేణుస్వామి శుభమాని పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఇలా మాట్లాడుతున్నారంటే అని చాలా మంది కనిపించి ఉండొచ్చు. కానీ ఆయన లాస్ట్ లో వీడియో లాస్ట్ లో చెప్పిన విషయం ఏంటంటే దోష నివారణ చర్యలు చేపడితే మంచిది అనేది ఒక ఇది. అంటే గతంలో సమంతకి కుజదోషం ఉంది, మరి అలాంటి దోష నివారణ చర్యలు ఏమైనా చేశారో లేదో అందువల్లే విడిపోయారేమో. సో ఇప్పటికైనా ఈ వీడియో చూసి దోష నివారణ చర్యలు చేపడితే కనీసం వీళ్ళైనా పది కాలాల పాటు ఆ కలిసి ఉంటారు, మళ్ళీ ఒకసారి విడిపోవడానికి అవకాశం లేకుండా ఆయన ఇది చెప్పారని క్లియర్ గా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా మంది నెటిజన్స్ ఏంటంటే ఆ ఎప్పుడైనా ఒక ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మన సౌత్ లో ఒక శుభకార్యం జరిగినప్పుడు చిన్న అంటే ఒక చిన్న తుమ్ము తుమ్మినా సరే దాన్ని అపశకునంగా భావించే ఆ ప్రజల మధ్య మనం జీవిస్తున్నాం కాబట్టి ఆ శుభమా అని పెళ్లి చేసుకున్నప్పుడు విడిపోవడం గురించి మాట్లాడితే ఖచ్చితంగా ఇది ఒక పెద్ద విషయమే అవుతుంది. సో ఈ విషయంలో వేణుస్వామి గురించి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నప్పటికీ కూడా ఆయన వీడియో మనం చూసుకుంటే కంప్లీట్ ఫైనల్ గా ఆయన చెప్పేది ఏంటంటే దీన్ని అంటే అయితే ఆపాలి, లేదంటే ఆపలేని పరిస్థితుల్లో దోష నివారణ చర్యలు చేపడితే మంచిది, అంటే ముందు జాగ్రత్త చర్యలు చేపడితే మంచిది అన్న ఒక కోణంలోనే ఆయన వీడియో మొత్తం ఎంటైర్ ఉంది మనం గమనిస్తే. సో ఇది matter. Keep watching Volga News.